నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంతో పాటు గోమతీ నగర్లోని మాజీ మంత్రి నారాయణ క్యాంపు కార్యాలయంలో పార్టీ జిల్లా అధ్యక్షుడు షేక్ అబ్దుల్ అజీజ్ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు నూట ఒకటవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమంలో టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీద రవిచంద్ర మాజీ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ తాలపాక రమేష్ రెడ్డి టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటం రెడ్డి శ్రీనివాసు రెడ్డి మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాలపాక అనురాధ నగర అధ్యక్షుడు మామిడాముల మధు మాలెపాటి సుబ్బానాయుడు కంభం రామిరెడ్డి వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి టీడీపీ ముఖ్య నేతలు పాల్గొన్నారు ముందుగా ఎన్టీఆర్ కాంస విగ్రహానికి పూలమాలలు వేసి ఘన అర్పించారు ఎన్టీఆర్ జయంతిని పురస్కరించుకుని కేక్ ను కట్ చేసి ఒకరికొకరు తినిపించుకున్నారు జిందాబాద్ తెలుగుదేశం జై ఎన్టీఆర్ సాధిస్తాం సాధిస్తాం ఎన్టీఆర్ ఆశయాలను అంటూ నినాదాలు హోరెత్తించారు इतना बात करने से पाटे इतना बात करने से पाटे उसे लड़ाई ना रचने का मिलेगा नहीं इरोज़ो नाटासारो बामा इसका राजनीति इरोज़ो सरकार एंटीना ఈరోజు రాష్ట్రం మొత్తం ఎంతో ఘనంగా దీన్ని జరుపుకుంటున్నారు ఎలక్షన్ కోడ్ ఉండటం వల్ల బయట జరపలేక అందరూ పార్టీ ఆఫీసులోనే దీని జరుపుకుంటూ మీ అందరికీ తెలుసు ఎన్టీ రామారావు గారు అటు సినీ రంగంలోనే కాకుండా రాజకీయ రంగంలో విప్లవాత్మైన మార్పులు తీసారు అటు పేదలు నిరుపేదల కోసం ఆయన ఎంతో సేవ చేశారు పూడు బిడ్డ నీడ అనేవి ప్రతి మనిషికి ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరికి మినిమం ఉండాలనే దాంతో ఆ రోజు జనతా వస్త్రాలు కావచ్చు కొన్ని రూపాయలకి కిలో బియ్యం కావచ్చు లేదా ఇల్లు ప్రతి పేదవాడికి ఇల్లు ఉండాలనే కార్యక్రమాన్ని తీసుకురావటం ఈరోజు ఆ కార్యక్రమాలు భారతదేశం మొత్తం అన్ని రాష్ట్రాలు ఇంప్లిమెంట్ చేస్తున్నాయి ఈరోజు భారతదేశంలో అవన్నీ ఇంప్లిమెంట్ చేస్తున్నాయంటే ఆ రోజు ఎన్టీ రామారావు గారు చేసిన విప్లవాత్మకమైన మార్పులే అంతేకాకుండా విద్యార్థులు చదువుల కోసం రెసిడెన్షియల్ కళాశాలను ప్రారంభించింది ఎన్టీ రామారావు గారు మహిళలకి ఆస్తిలో సగవంత క్రియేట్ చేసింది వారే అదేవిధంగా లోకల్ బాడీ ఎలక్షన్స్లో రిజర్వేషన్స్ తీసుకొచ్చింది కూడా ఎన్టీ రామారావు గారు ఇలాగ అనేక అనేక సంస్థలు చేశారు ఆ సంస్థలు తెలుగుదేశం పార్టీ ఈరోజు కూడా మాజీ ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో పద్నాలుగు సంవత్సరాలు ఇంప్లిమెంట్ చేయడం జరిగింది మళ్ళా ఇప్పుడు రేపు నాలుగవ తేదీ ఎలక్షన్ రిజల్ట్స్ వస్తున్నాయి ఆ సంస్కరణ దృష్టిలో పెట్టుకొని ఈరోజు తెలుగుదేశం పార్టీ అనేక సంస్కరణని ఇంకా పేదలు నిరుపేదలు చేయాలని అనేక కార్యక్రమాలని మహిళలకు ప్రత్యేకంగా చేయడం జరిగింది ఈ విధంగా ఈ కార్యక్రమాలన్నీ ఆరోజు స్వర్గ ఎన్టీ రామారావు గారు చేసిన ప్రారంభించిన కార్యక్రమాలు ఈరోజు మన రాష్ట్రమే కాదు అన్ని రాష్ట్రాలు చేస్తున్నాయి ఆయన యుగపురుషుడు అంతేకాకుండా ఆయన తెలుగుదేశం పార్టీ దాంట్లో తెలుగువారి యొక్క ఆత్మగౌరవాన్ని కాపాడారు అంతకుముందు వరకు రాజకీయం ఎలా ఉండేదంటే ఢిల్లీ నుంచి ఏ లెటర్ వస్తే ఆయనే సీఎం ఎవరు మినిస్టర్ అంటే వాళ్ళే అలాంటి డిక్టేటర్షిప్ ఉంటే దాన్ని పోగొట్టి ప్రజాస్వామ్యం తీసుకొచ్చారు తెలుగువారి యొక్క ఆత్మగౌరవాన్ని ప్రపంచం మొత్తాన్ని సాటి వ్యక్తి అటువంటి వ్యక్తి యొక్క జయంతిని ఈరోజు ఘనంగా అందరూ జరుపుకుంటున్నారు ప్రత్యేకంగా ఈరోజు మా దైవం ఎన్టీఆర్ యొక్క నూట ఒకటవ జన్మదిన సందర్భంగా ఆయనకు నివాళులర్పిస్తూ ఆయన ఆత్మకు శాంతి కలగాలని ఆయన పెట్టిన పార్టీ కలకాలం వర్దిల్లాలని ఇప్పుడు ఎన్నికలు జరుగున్నాయి ఆల్రెడీ చంద్రబాబు నాయకత్వంలో జూన్ నాలుగో తారీఖున ఫలితాలు రాబోతున్నాయి దిగ్విజయంగా బ్రహ్మాండంగా మనం తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది అన్నగారు ఆశస్సులతో ఆ విధంగా ముందుకు పోయి ఇంకా భవిష్యత్తులో ఏదైతే ఆ రోజు మాదేవి ఎన్టీఆర్ పార్టీని స్థాపిస్తే ప్రధానంగా ప్రధానంగా కూడు గుడ్డ నీడ అనే అంశాన్ని ఎంచుకుని పేదలందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా కూడుగా రెండు రూపాయలకే బియ్యం ఇవ్వటం కానీ పక్కా గృహాలు ఇవ్వటం కానీ అదేవిధంగా జనతా